ప్రభు గొప్ప నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ నా కౌంటర్ మరి బుద్ధిహీనంగా ఎవరైతే దేవుడు మరి ఉన్నప్పటికీ నిజమైన సృష్టికర్తకి ఆరాధన చేయాల్సిన మానవుడు సృష్టికర్తని విడిచిపెట్టి మరి సృష్టిని పూజిస్తూ, సృష్టికి సాగిలపడుతూ, సృష్టికి ఆరాధన చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, ఈ రాధా మనోహర దాసు కావచ్చు, బోకర లలిత కుమార్ కావచ్చు, కరుణాకర సుగుణ కావచ్చు, ఇంకా ఎందరైతే అజ్ఞానమనే అంధకారమనే చీకటిలో ఉన్నారో వారందరికీ ఈయన కౌంటర్ జ్ఞాన ఉపదేశం. వీరు దిద్దుకోవాలని, వీరు సృష్టికర్తని విడిచిపెట్టి సృష్టికి సాగిలపడుతున్న వీరి యొక్క అజ్ఞానమనే అంధకారమనే చీకటిలో కూర్చున్న వీరి యొక్క సృష్టికి కారణం ఎవరు, అసలుకి వీరందరూ కూడా ఎక్కడి నుండి తీయబడ్డారు అనేదానికి మనం చూస్తే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ స్పష్టమైన సాక్ష్యం ఇస్తుంది. ఏంటంటే ప్రభువునందు దేవుణ్ణి బిడ్డలారా, ఈ సృష్టికర్త భగవంతుడు ప్రభువైన యేసు క్రీస్తు వారిని ప్రామాణిక గ్రంథాలన్నీ కూడా ప్రామాణిక గ్రంథాలన్నీ కూడా సాక్ష్యం ఇస్తున్నాయి. అయితే ఈ బోకరైన లలిత కుమారు, రాధా మనోహర దాసు, ఇంకా అజ్ఞానులు, మూఢ ఆచారాలతో ఉన్నవారు ఎందరైతే సృష్టికర్తని విడిచిపెట్టి సృష్టికి సాగిలపడుతున్నారో వారందరూ ఈ కౌంటరు, వారందరికే ఈ కౌంటర్. అసలుకి వీరందరూ ఎక్కడి నుంచి వచ్చారు, వీరందరి జన్మకి కారణం ఎవరు అని రాధా మనోహర దాసు కావచ్చు, బోకర లలిత కుమార్ కావచ్చు, ఇంకా ఎంతోమంది ఉన్నారండి. యేసు ప్రభు వారు ఒక మతానికి, ఒక వర్గానికి, మరి విదేశీ దేవుడు మన స్వదేశములో ఇంతమంది ఉంటే అనే చీకటిలో, అంధకారములో, అంధకారములో నడిచేవాడికి అనగా చీకటిలో ప్రయాణం చేసేవాడికి మార్గము తెలియదు. అవునంటారా కాదంటారా? అలాంటి అంధకారం అనే చీకటిలో బ్రతుకుతూ ఉన్నవారు వీళ్ళు. ఎవరు? కరుణాకరు సుగుణ, బోకర లలిత్ కుమారు, రాధా మనోహర దాసు, ఇంకా ఎంతో మంది ఉన్నారు. వీరందరూ జీవితాన్ని మనము పరిశీలిస్తే మొదటిగా సృష్టికర్తని విడిచిపెట్టి సృష్టికర్తకి పోవాల్సిన మహిమ, ఆరాధన సృష్టికి, మానవుడు చేత, మానవుని యొక్క హస్తము చేత చెక్కబడిన శిల్పాలకి, మనుషుడు చేసిన హస్తములు చేత చేయబడ్డ శిల్పాలకు ఆరాధన చేస్తూ ఉన్నారు ఈ యొక్క మూర్ఖ శిఖామణులు. వీరి యొక్క మనోనేత్రాలు వెలిగించబడాలని మరి నాకు ముందున్న భక్తులు, శ్రేష్ఠులు వారు ప్రయాసపడుతూ ఉన్నారు. మరి నా వంతు నేను నా మనోనేత్రాలు వెలిగించబడిన కానుంచి మరి సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటన పొమ్మని ఆ మాటను బట్టి ఏమండి, మార్కు సువార్త పదహారో అధ్యాయము పదిహేనో వచనములో మీరు సర్వలోకమునకు సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి అని చెప్పిన ఆ మాటని తీసుకొని మరి మూర్ఖులు విన్నా వినకపోయినా ఎంతోమంది ఇంకను మూర్ఖత్వములో ఉన్న వారందరి మనోనేత్రాలు వెలిగించాలని సాయశక్తుల ప్రయత్నం చేస్తూ ప్రయాసపడుతూ అనేక రకాలైన దూషణలు, రకరకాలైన మాటలు, రకరకాలైన అవమానాలు, సువార్త ప్రకటిస్తుంటే సువార్తని అడ్డుకుంటున్న వారు ప్రబుద్ధులు ఎంతో మంది ఉన్నారు. వారందరూ కూడా సరిగ్గా మతానికి అర్థం తెలియని ప్రలోబుద్ధులు, మూర్ఖులు. మరి మతము అనగా సాంస్క్రిట్ సంస్కృతంలో అభిప్రాయము, అభిప్రాయమని సంస్కృత భాష కూడా తెలియజేస్తున్న సత్యాన్ని గుర్తుపట్టక మరి తెలుగు నిఘంటు ఇస్తున్న సాక్ష్యము ఏంటంటే మతానికి అర్థము, నిర్వచనము ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే అభిప్రాయము మార్చుకునుట. Praise lord. ఈరోజు మీకు ఒక కీలకమైన రహస్యమును మరి దేవుడు దాసి ఉంచిన ఒక కీలకమైన సంఘటన తెలియజేయాలని మీ దృష్టికి మరి తీసుకురావాలని నేను పరిశుద్ధాత్మని యొక్క సారథ్యములో మీ ఎదుటికి రావటం జరిగింది. Praise the Lord. మరి మీరందరూ కూడా మూర్ఖత్వములో ఉన్న ఇలాంటి మూర్ఖులకి బుద్ధి కలుగునట్లుగా మరి ఎవరి ప్రయాసం వారిదే, ఎవరు భూమి మీద ఉన్న ఏ మనుషులు కూడా ఏ పాత్ర కూడా తక్కువైనది కాదు. అయితే ఈరోజు ఈ బోకరైన లలిత కుమారు, రాధా మనోహర్ దాసు, కరుణాకర సుగుణ, ఇంకా హేతువాదులు, ఇంకా మూర్ఖత్వములో ఉన్న వారందరూ కూడా క్రీస్తు యేసు నామమును మరి ఇష్టపడని వారందరికీ కూడా బుద్ధి కలుగునట్లుగా ఈ నా కౌంటర్. వీరందరూ ఎక్కడి నుంచి తేబడ్డారు ఏమండి? సుమారు డెబ్బై జాతులు కలిగిన ఒక ఆధ్యాయము ఉన్నది. ఆ ఆధ్యాయములో డెబ్బై జాతులు డెబ్బై జాతులు కలిగిన ఆధ్యాయం అది. అది పురాణాలలోనూ లేక వేదములలోనూ కాదు, కానీ ఈ రాధా మనోహర దాసు జన్మకి కారణము, మరి బోకరన్ లలిత కుమార్ జన్మకి కారణము, కరుణాకర్ సుగుణ జన్మకి కారణము, ఇదిగో నేను తెలియజేయబోతున్న ఆ యొక్క పరిశుద్ధ గ్రంథమైన బైబిలులో ఒక అధ్యాయములో డెబ్బై జాతులు నమూనా లెటర్ లిస్టు ఉన్నది. ఈ డెబ్బై జాతుల్లో నుంచి తీయబడిన మానవ జాతి అని చెప్పవచ్చు. సుమారు డెబ్బై జాతులు కలిగిన మనుషులు, డెబ్బై గోత్రములు లేక డెబ్బై జాతులు కలిగిన మానవాళి యొక్క చరిత్ర రాయబడి ఉంది పరిశుద్ధ గ్రంథములో. అది ఎక్కడ ఉన్నది అని పరిశీలిస్తే బైబిలు గ్రంథాన్ని స్టడీ చేస్తున్న వారందరికీ మరి పరిశుద్ధాత్మ దేవుడు సహాయపడతాడు. సుమారు ఇంచుమించు నా అతిశయం కాదు, కానీ నాకు మరి జ్ఞానోపదేశం చేసిన వాడు, నాకు జ్ఞానము కొదువైతే ఆయన జ్ఞానం ఇచ్చి నడుపుతున్నవాడు ఎవరయ్యా అంటే నా ప్రభువైన యేసు క్రీస్తు వారు. ఆయనకి నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రభువునందు దేవుణ్ణి బిడ్డలైనా, మరి దేవుణ్ణి బిడ్డలైనా సరే, మరి క్రీస్తుకు వెలపట ఉన్నవారైనా సరే, అందరికీ సృష్టికి ఆధారమైన వాడు ఎవరయ్యా అంటే నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసు క్రీస్తు వారు. మరి ఎక్కడ ఉన్నది ఆ అధ్యాయము? డెబ్బై జాతులు కలిగిన అధ్యాయము మరి ఎక్కడ ఉన్నది అని మనము ఆ యొక్క అధ్యాయము నేము చెప్పుకోబోయే ముందల కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, మరి బోకరిని లలిత్ కుమార్, ఇంకా చాలా మంది ఉన్నారండి. ఈ అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కొట్టు మిట్టు ఆడిపోతున్న వారు చాలా మంది ఉన్నారు. ఈ ఈ ఈ చాలా మంది మనోనేత్రాలు వెలిగించటానికి ఈనాడు మరి క్రీస్తు యేసు నామమును ఇలాంటి మూర్ఖులు కూడా తెలుసుకోవాలి. ఇలాంటి మూర్ఖులు పేర్లు కూడా జీవగ్రంథమందు రాయబడాలి అని ఒక దీక్షతో, కఠోరమైన నియమాలతో ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క నామమును ఊరేగింపు చేయాలని మరి నిష్ఠాగరిష్టలతో దేవుని యొక్క వాక్యమును ఇలాంటి మూఢ ఆచారాలలో ఉన్న మూర్ఖులు హృదయాలలోకి ముద్రింపబడాలని ఈనాడు నాతో కలిసి సహదాసులు, దైవ సేవకులు, సార్వత్రి యొక్క సంఘములో ఉన్న ప్రతి ఒక్క దైవ సేవకుడు ప్రయాసపడుతున్నాడు, కష్టపడుతున్నాడు. ఎందుకు? ఇలాంటి మూర్ఖులకి చెప్పాల్సిన అవసరం ఏమున్నది? ఏమిటి అవసరము? వారు మారితే ఎంత, మారకపోతే ఎంత, వారికి మనము తెలియజేయాల్సిన ధర్మం ఏమిటి? వారు మూర్ఖులు కదా. వారు మూర్ఖులుగా చీకటిలో ఉన్న వారికి ఇలాంటి మూర్ఖు శిఖామణులకి ఏం తెలుస్తుంది? నేను పట్టిన దానికి మూడే కాళ్ళు, రెండు రోజులు నాలుగు కాదు, రెండు రోజులు మూడే అనే బడిలో ఉన్న వారి బతుకులు ఎలాగ సరిచేయబడతాయి అని అలాంటి వ్యక్తులకి ఎలాగ చెప్పాలి అంటే ఏమండి, అవసరం ఏమున్నది? ఇలాంటి మూర్ఖులతో మాట్లాడాల్సిన అవసరం ఏముంది? అయితే యెహెజ్కేలు గ్రంథము మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనములో ఇలాంటి మూర్ఖుల గురించే రాయబడి ఉంది. యెహెజ్కేలు గ్రంథము మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో దుర్మార్గుడు, దుష్టుడు వాడు చనిపోతే వాడి యొక్క రక్తమును బట్టి నీతిమంతుడుగా ఉన్న వాడి యొక్క రక్తమును వానికి ఉత్తరవాదిగా పెంచుతానని వాక్యము సెలవిస్తూ ఉంది. ఈ కారణాన్ని బట్టి సమాజములో దైవ సేవకులు, సంఘములో ఉన్న వ్యక్తులు ఇలాంటి మూర్ఖులతో తర్కానికి కూర్చొని ఇలాంటి మూర్ఖులు మనోనేత్రాలు వెలిగించాలి అని ప్రయాసపడుతూ ఉన్నారు. అయితే ఈ మూర్ఖులందరూ కూడా పరిశుద్ధ గ్రంథాన్ని దూషిస్తూ ఉన్నారు. మన ప్రభువు వారు ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క నామమును అవమాన పాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వీరిని పరిశుద్ధ గ్రంథము ఏం మాట్లాడింది అంటే వీరి గురించి, వారు మూర్ఖులు, వారు అజ్ఞానులు, ఈ అజ్ఞానుల కళ్ళు తెరిపించాలి అనని మన మీద భారము ఉంచింది. ఈ మూర్ఖులు ఎక్కడి నుండి తేబడ్డారు అంటే మరి ఆది కాండాన్ని ఆది కాండములో సుమారు మూడు రకాలుగా మూడు రకాలుగా మూడు భాగాలుగా సమానం చేస్తే మనకి ప్రథమ మానవుడు ఆదాము, ఆదాము నుండి తీయబడిన వారు మరి కయీను, ఏబేలు. కయీను సంతానములో నుండి జాతులు వచ్చాయి. తర్వాత జలప్రలయములో ఆ యొక్క జాతులన్నిటిని కూడా మరి జలప్రలయం ద్వారాగా దేవుడు తుడిసివేశాడు, ముంచివేశాడు. జలప్రలయములో ఒక యథార్థమంతుడు, నీతిమంతుడు, నిందారహితుడు నిందారహితుడును అధర్మలో వారిని చూస్తే నీతిమంతుడుగా ఉన్నవాడు నోవాకుని మరి పరిశుద్ధ గ్రంథములో ఆయన యొక్క జీవితాన్ని మనకు చూపిస్తూ ఉంది. జల ప్రళయము జరిగిన తర్వాత నోవాకు కుమారులు షేము, హాము, యాపేతు ఈ ముగ్గురులో నుండి జలప్రలయము తర్వాత మరి కొన్ని జాతులు, జనాలు, మనుషులు, మానవ సృష్టి వీరిలో నిర్మాణము మరలా మనం చూస్తాం. మూడు భాగాలుగా నేను ఎందుకు విభాగించాను అంటే, చూడండి, నోవాకు సంతానము ఎవరు? షేము, హాము, యాపేతు. ఈ ముగ్గురు నోవాకు కుమారులుగా ఉన్నారు. తర్వాత ఇక్కడ కొన్ని వంశావళిని పర్టిక్యులర్గా దేవుడే సూచిస్తూ ఉన్నాడు. తర్వాత మనకి డెబ్బై జాతులు కలిగిన డెబ్బై జాతులు కలిగిన అధ్యాయము ఎక్కడ ఉన్నది నేను అడిగాను. ఈ డెబ్బై జాతులు కలిగిన అధ్యాయములో ఏమండి, డెబ్బై జాతులు కలిగిన అధ్యాయము ఎక్కడ ఉన్నదయ్యా అంటే రెఫరెన్సు అధ్యాయాన్ని నేను తెలియజేస్తాను. అయితే షేము, మరి హాము, యాపేతు ఈ ముగ్గురు బ్రదర్స్ అన్నదమ్ముల్లో నుండి కొన్ని జాతులు వచ్చాయి. ఈ వీరిలో నుండి వచ్చిన వారే ఈ యొక్క భూగోళములో ఉన్న సృష్టి అని పరిశుద్ధ గ్రంథం మనకు సాక్ష్యం ఇస్తుంది. ఈ బోగ ఈ మూర్ఖులు బోకర లలిత కుమార్ కావచ్చు, కరుణాకర్ సుగుణ కావచ్చు, మరి రాధా మనోహర్ దాసు కావచ్చు, ఇంకా ఎందరైతే ఉన్నారో వారందరూ కూడా మరి యేసు ప్రభు వారిని దూషిస్తున్న వారు ఎందరైతే ఉన్నారో వారందరూ కూడా మరి వీరి నుండే వచ్చారని పరిశుద్ధ గ్రంథం సాక్ష్యమిస్తుంది. ఇక డెబ్బై జాతులు కలిగిన వారు ఎవరయ్యా, ఎక్కడ ఉన్నారయ్యా, ఆదాయం ఏంటయ్యా అంటే ఇక చెప్పేస్తానండి, ఆ రెఫరెన్స్ రాసుకోనండి. ఆది కాండము పదవ అధ్యాయములో మనకి డెబ్బై జాతులు ప్రస్తావన ఆది కాండములో మనకి తెలుస్తుంది. పదో అధ్యాయము అంతటిలో కూడా ఆ లెటర్ అంతా కూడా మనం క్షుణ్ణంగా ధ్యానిస్తే మనము కూడా అక్కడి నుండి వచ్చిన వారిమే. మానవ జాతి అంతా కూడా నోవాకు జలప్రలయములో నోవాకుని సేవ చేసిన వాడు నోవాకు ద్వారా తన కుమారులైన షేము, హాము, యాపేతుల ద్వారాగా వారి యొక్క సంతానములో నుండి మానవ జాతి మరలా సృష్టి చేయబడి ఉన్నట్లుగా మనకి ఇక్కడ సాక్ష్యం ఇస్తుంది. ఇక్కడ కొన్ని పాఠాలు నేర్చుకోవచ్చు. మన యొక్క జీవితకాలం అంతా కూడా ఈ ఆదికాండము పదో అధ్యాయము స్టడీ చేస్తే ఈ డెబ్బై జాతులు కలిగిన వారి యొక్క స్టోరీ గనక మనం చదివితే మన జీవితాంతం చదివినా కానీ మరి ఇంకను ఇంకను వస్తూనే ఉంటవి. ఎందుకంటే బైబిలు జీవజలము, త్రొవ్వే కొంది నీళ్లు ఉబుకుతూనే ఉంటాయి, నీళ్లు జల ఆగిపోదన్నట్లుగా బైబిల్ గ్రంథము నీటి జలముతో పోల్చబడి ఉంది. Praise lord. ఈ డెబ్బై జాతుల్లో నుండి వీరందరూ కూడా, ఈ మూర్ఖ శిఖామణులందరూ కూడా వచ్చారు, మనము కూడా వచ్చాం. Praise lord. అయితే ఇక్కడ నిమ్రోదు అనేవాడు కనపడతాడు. ఈ నిమురో అనేవాడు పరాక్రమశాలట, వేటగాడట. ఈ నిమ్రోదు అనేవాడు మనకి ఈ పదో అధ్యాయములో మనకి కనపడతాడు. Praise lord. కనుక ఇలాంటి మూర్ఖులు, ఈ నిమ్రోదు అనేవా అలాంటి మూర్ఖులు మన తరములో కూడా ఉన్నారు. ఏమండి, మన తరములో కూడా ఈ నిమ్రోదు, ఈ నిమురో అనేవాడి లాంటి వారు బోకర లలిత కుమారు, కరుణాకర సుగుణ, రాధా మనోహర్ దాసు చాలా మంది ఉన్నారు. వీరందరి ఎక్కడి నుంచి వచ్చారు అంటే మనం తెలుసుకున్నాం. మరి కొన్ని పాఠాలు కూడా మనం నేర్చుకున్నాం. ఎవరినైతే దూషిస్తున్నారో, ఎవరి మీద తిరగబడుతున్నారో అదిగో ఆ సృష్టికర్తే అందరినీ సృష్టించాడని మరి కొన్ని జాతుల గురించి, డెబ్బై జాతుల గురించి ప్రస్తావించడానికి వారి వారి ప్రస్తావన మనము తెలుసుకోవాలి అంటే మన జీవితాంతం కూడా మరి చదువుకున్నప్పటికీ ఆ జాతులు వారెంతటి వారి యొక్క జీవిత స్టోరీలు మనం తెలుసుకోవాలి అంటే మన యొక్క జీవితం అంతా కూడా ఖర్చు పెట్టినా కూడా ఇంకా చాలా చాలా టైం ఉంటుంది. మన జీవితాంతం కూడా చాలదు. కనుక ఈ తిరగబడుతున్న వారులారా, మూర్ఖ శిఖామణులారా, బోకర లలిత కుమారు, కరుణాకర సుగుణ, రాధామనోహర దాసు, మరి మీరందరూ వచ్చినది, మిమ్మల్ని అందరినీ నిర్మించింది, సృష్టించింది ఎవరో తెలుసా? నేను ప్రకటిస్తున్న నా ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఇకనైనా మారండి, మార్పు చెందండి. మీ యొక్క జీవితాలు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వెలిగింపబడునుగాక. ఆమేన్.